నమస్తే, నేను ఇందు. ప్రముఖ సంగీత దర్శకుడు keeravani తండ్రి రచయిత శివశక్తి దత్త కన్నుమూశారు. రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన కళ లేనిదే నా జీవితం లేదంటూ చిన్నప్పటి నుంచే కళపై మక్కువ పెంచుకున్నారు. కళపై ఉన్న ఇష్టంతోనే ఇంట్లో వాళ్లకు చెప్పకుండా ముంబైకి వెళ్లిపోయారు. అక్కడి నుంచి ఆయన ప్రయాణం సాగిందిలా. శివశక్తి దత్త తండ్రి కోడూరు విజయప్పారావు రైతు కుటుంబమే కానీ బాగా చదువుకున్నారు. ఆయన రెండో సంతానమే కోడూరి సుబ్బారావు అలియాస్ శివశక్తి దత్త. ఊహ తెలిసాక తన పేరును బాబురావుగా మార్చుకున్నారు. 15 ఏళ్ళు వచ్చాక చిత్రలేఖనంలో చేరుతానంటే తండ్రి అంగీకరించలేదు. దీంతో ఓ రోజు ఇంట్లో ఎవరితోనూ చెప్పకుండా ముంబైకి వెళ్లిపోయారు. అక్కడి జేజే స్కూల్ ఆఫ్ ఆర్ట్ లో చేరారు. 2 ఏళ్ల తర్వాత డిప్లొమాతో సొంతూరు వచ్చి తన చిత్రలేఖనంతో అందరినీ అబ్బురపరిచారు. కమలేష్ అనే కుంచె పేరుతో చిత్రాలు గీయడం ప్రారంభించిన బాబురావు తర్వాత తన పేరుని శివదత్తగా మార్చుకున్నారు. శివదత్త కుంచెకే పరిమితమైతే తెలుగు రాష్ట్రం గర్వించే చిత్రకారునిగా రాణించి ఉండేవారేమో కానీ ఆయన దృష్టి ఆ ఒక్కదానికే పరిమితం కాలేదు. సంగీతం పైన పడింది. గిటార్, సితార్, హార్మోనియం నేర్చుకున్నారు. వాటితో పాటు కథలు, కవితలంటూ సాహిత్యంలోకి ప్రవేశించారు. సినిమాలపై ఆసక్తితో ఎల్వి ప్రసాద్ దగ్గర సహాయకుడిగా చేరారు. వీణా వాయిద్యం తెలిసిన భానుమతిని ఏరికోరి పెళ్లి చేసుకున్నారు. 1961లో ఆమె గర్భిణిగా ఉన్నప్పుడు ఓసారి శివదత్త మద్రాసులో సంగీత దర్శకుడు ఎస్ రాజరాజేశ్వరరావుని కలిశారట. విప్రనారాయణ సినిమాలో తనకెంతో ఇష్టమైన ఎందుకోయి తోటమాలి పాట ఏ రాగంలోనిదని అడిగారట. keeravani అన్నారట రాజరాజేశ్వరరావు అని. దీంతో తన కుమారుడికి ఆ రాగం పేరే పెట్టారు. keeravani ఆస్కర్ సొంతం చేసుకున్నప్పుడు భావోద్వేగానికి గురయ్యారు శివశక్తి దత్త. సంగీతమే తన కుమారుడి రూపంలో జన్మించిందని ఎంతో గర్వంగా ఉందన్నారు. దర్శకుడు keeravaniకి తండ్రి అంటే ఎంతో ప్రేమ. ఆయన వల్లే తాను ఈ స్థాయిలో ఉన్నానని ఎన్నో సందర్భాల్లో చెప్పారు. తమ కుటుంబం ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా కుమారుడికి పట్టుపట్టి సంగీతం నేర్పించారట శివశక్తి. ఆయన ఆ రోజు అంత కష్టపడి తనకు సంగీతం నేర్పించారు కాబట్టే తాను నేడు ఇలా ఉన్నానంటారు keeravani. దేవుడి దర్శనం కోసం కొండపైకి వెళ్లాలంటే మెట్లెక్కాలి, కానీ మనల్ని భగవంతుడి వద్దకు చేర్చే మెట్లు మాత్రం దేవుణ్ణి ఎప్పుడూ చూడలేవు. మా నాన్న నాకు ఆ మెట్ల లాంటి వారు. ఆయన తన ప్రతిభకి తగ్గ విజయాలు అందుకోలేకపోయినా మాకు పునాది రాయిగా నిలిచారు అంటూ తండ్రిపై తన ప్రేమను వ్యక్తపరుస్తుంటారు keeravani. శివదత్తాకి తోబుట్టువులు 6, ఓ అన్న, అక్క, 4 తమ్ముళ్ళు. అక్కయ్యకు పెళ్లి అవ్వడం, అన్నయ్య కుటుంబం నుంచి వేరుపడడంతో శివదత్తే ఇంటికి పెద్దయ్యారు. ఆ తమ్ములలో ఒకరు చంద్రబోస్, సంగీత దర్శకురాలు శ్రీలేఖ వాళ్ళ నాన్న. చివరివాడు ss rajamouli తండ్రి విజయేంద్ర ప్రసాద్.